Brother, bitcoin major support అయిన నైంటీ థౌజండ్ డాలర్స్ కట్ అయింది. ఇది నిజంగానే నేల తొక్కేసిందా? మళ్ళీ టూ థౌజండ్ సెవెంటీన్ స్టైల్లో ఆ eighty four percent crash repeat అవుతుందా? లేక ఇదే మనకి మూన్ షాట్ ఆపర్చునిటీనా? లాస్ట్ త్రీ వీక్స్లో bitcoin thirty percent down. మార్కెట్లో one point two billion dollars liquidations. మన ఫియర్ అండ్ గ్రీడ్ ఇండెక్స్ ఎక్కడుంది? ఎక్స్ట్రీమ్ ఫియర్లో. అంటే మార్కెట్ ఇప్పుడు ఫుల్ పానిక్ మోడ్లో ఉంది. ఇలాంటి టైంలో అందరూ ఏం చేస్తారు? Sell, sell, sell. కానీ వారెన్ బఫెట్ మాట గుర్తెచ్చుకోండి, "Others are fearful, you be greedy." Technicals కూడా మనకి బేరిష్ గానే చెప్తున్నాయి. Two hundred day E M A breakdown, death cross confirm. E T Fs లో కూడా one point eight billion dollars outflow. ఈ మాటకి డౌట్ వస్తుంది కదా, నిజంగానే ఇది నెక్స్ట్ సెవెంటీ కే వరకు పడిపోతుందా, లేదా ఎయిటీ ఫైవ్ కే దగ్గర బౌన్స్ అవుతుందా? నా స్ట్రైట్ ఆన్సర్, ఇది షూర్ షాట్ బాటమ్ కాదు, కిందకి వెళ్లే ఛాన్స్ ఉంది. కానీ ఈ డిప్ అనేది ఒక దశాబ్దంలో ఒక్కసారి వచ్చే బెస్ట్ యావరేజింగ్ ఆపర్చునిటీ కూడా కావచ్చు. సో మన స్ట్రాటజీ.